ఎవరు నా పాదములను పట్టుకున్నాడో వాడింటికి నేనే కాదు నిరంతరము నా పాదములను పట్టేటటువంటి లక్ష్మి నా నాభికమలంలోంచి పుట్టినటువంటి ఆ నాలుగు పద్మముల వంటి ముఖములు ఉన్న నా కొడుకు చతుర్ముఖ బ్రహ్మ నేను ఎన్నడూ విడిచిపెట్టి ఉండలేని నా నిచ్చిలికాడైనటువంటి పరమేశ్వరుడు ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణులైనటువంటి లక్ష్మీ సరస్వతి రుద్రాణి ఇక పిల్లలు అందరం కలిసి కద్దమైన ప్రజాభూతామయం భవకద్దమా అన్నట్టు మేము అందరం కలిసి మీ ఇంటికి వస్తాం నా పాదముల వంక చూస్తే చాలు నా పాదములు పట్టుకుంటే చాలు మీ ఇంట్లోనే ఉంటాను నన్ను కోటేశ్వరాలు మీ ఇంటికి రండి అంటే వస్తాను అంటే వస్తానా రానా మీరు ఆర్తితో వెంకటరమణుడి పాదముల వంక చూడడమే మీ గుండెల్లోకి మీ ఇంట్లోకి రమ్మని ఆహ్వానం పలకడం మీ వెంట వచ్చేస్తే అందుకే स्वेच्छया क्रीड़ती